జర్నలిస్టుల ఐక్యత.
పంతుల అర్చక అరాచకాలు, అర్చకుల నశ
అర్చకుల అరాచకాలు, అర్చకుల అరాచకాలు.
ఐక్యత. జర్నలిస్టులపై దాడులు చేసిన పురోహితులను కఠినంగా శిక్షించాలి. జర్నలిస్టులపై దాడులు చేసిన పురోహితులను
భీమ్గల్ పట్టణంలోని దక్షిణ బద్రిగా ప్ర ప్రసిద్ధిగాంచిన శ్రీ లింబాద్రిగుట్ట బ్రహ్మోత్సవాల్లో, కార్తీక మాస బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏదైతే మొన్న లింబాద్రి గుట్ట మీద రథోత్సవంలో జరిగిన పంతుల దుర్భాషలు అయితేనేమి, అర్చకులు పేరు కాంచిన అర్చకులే రిపోర్టర్లపై దాడులు చేయడం సిగ్గుచేటు. దానిలో భాగంగా పోలీసులకైతే విపరీతమైన అవమానకరంగా చేసిన ఘటనలు కొన్ని పలువురు చర్చించుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ ఎలాంటి వసతులు లేవు, భక్తులు వచ్చిపోయే వారికి అక్కడ ఎలాంటి లేకున్నా కానీ వాళ్ళు పనులు చేస్తున్నామంటని చెప్తారు తప్ప ఇంకా ఏమంటే ఎక్కడ ఎలాంటి అవకతవకలకు తావీయలేదంటే ఆయన చెప్పడం తప్ప, అంతేగాని ఇక్కడ ప్రతీదీ అన్యాయమే జరుగుతుంది. ఈ రిపోర్టర్ల పైనని ఈ రకంగా దౌర్జన్యం చేస్తే రేపు సామాన్యుడి పరువుల మీద ఏం చేస్తారు? సామాన్యులకైతే ఇంతకంటే ఎక్కువ హింస జరుగుతున్నది. అందుకోసమే మేము అనేది ఒకటే, రిపోర్టర్లుగా మేము చేసిన వృత్తికి పనిచేస్తుంటే ఆయన వచ్చి దాడి, భౌతిక దాడులు చేస్తుడట. దీని మీద మేము బాగా తీవ్రంగా ఖండిస్తున్నాం. రేపు మున్ముందు జరిగే పరిణామాలకు ఆ నంబి వంశ వంశస్థులు బాధ్యత వహించాలా. ఇదే విషయమై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
క్లబ్ ఆధ్వర్యంలో భీమ్గల్ మండలం లింబాద్రిగుట్ట కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం జరిగే బ్రహ్మోత్సవాలను స్వామి మీద ప్రేమతో మా జర్నలిస్ట్ సోదరులందరూ నిస్వార్థంగా ప్రతిరోజు కవరేజ్ చేయడం జరుగుతుంది వార్తలను. అట్లాంటి న్యూస్ కవరేజ్కి వెళ్ళిన మా తోటి మిత్రులను కొందరిని అక్కడ ఉన్న అర్చకులు, ముఖ్యంగా ధర్మకర్త ఫ్యామిలీకి చెందిన నంబి విజయసారథికి ఆయన ప్రోద్బలంతో ఆయన కుటుంబ సభ్యులు కొందరు అల్లుళ్ళు, ఇతర అర్చకులు ఆ దుర్భాషలాడుతూ ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ అవమానకరంగా అవమానిస్తూ దూషిస్తున్నారు. ఇలాంటి పదాలు మార్చుకోవాలని వ్యక్తిగతంగా పోయి రిక్వెస్ట్ చేసినా ఇంకా అంతకంటే హీనాతి హీనమైన మాటలు మాట్లాడుతూ అవమానిస్తున్నారు.
పలువురు స్వాములపై పలువురు స్వాములపై దా- దాడి చేశారు.
ఇది పలువురు పలువురు కొందరు రిపోర్టర్ల మీద కూడా తోసివేయడము, దాడులు చేసేందుకు కూడా సిగ్గు సిద్ధపడడం జరిగింది. అట్లాంటి అర్చకుల మీద, అట్లాంటి అర్చకులను ప్రోత్సహిస్తున్న విజయసారథి మీద పోలీసులు చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ప్రెస్ క్లబ్ తరఫున, భీమ్గల్ ప్రెస్ క్లబ్ తరఫున ఈరోజు పోలీసులకు కంప్లైంట్ చేయడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా పోలీసులు సహకరించాలా, ఇట్లాంటి అర్చక రూపంలో ఉన్న గుండాలను పై చర్యలు తీసుకోవాలని ప్రెస్ క్లబ్ తరఫున కోరుతున్నాము.
జర్నలిస్టుల ఐక్యత. భీమ్గల్ మండల జర్నలిస్టులు నేడు అనగా గురువారం నాడు పోలీస్ స్టేషన్లో వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. విషయం ఏమిటంటే, కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా గత వారం రోజుల నుండి జర్నలిస్టుల మందరం కలిసి దేవుడిపైన భక్తితో ప్రతి సంవత్సరంలాగే ఈసారి కూడా కవరేజ్ గురించి ప్రతిరోజు ఓ మూడు నాలుగు సార్లు గుట్టకెళ్ళడం జరుగుతుంది. అందరికి కూడా నిస్వార్థంగా అలాగే దేవుడిపైన భక్తితో కవరేజ్ చేస్తున్న మాపై గుట్టకు చెందిన పురోహితులు దాడులకు పాల్పడమే కాకుండా వ్యక్తిగత దూషణలు, మేం చేస్తున్న రిపోర్టర్ ఏదైతుందో మా పైన డైరెక్ట్ సంస్థలను కావచ్చు, లేకపోతే వీళ్ళకు పని లేదు అని దూషించడము, అలాగే డ్యూటీ నిర్వహిస్తున్న పోలీస్ శాఖ వారు కావచ్చు, వ్యక్తిగతంగా వచ్చి పనిచేస్తున్న వారిపై కూడా కనీసం వాళ్ళు ఇంత రెస్పెక్ట్ లేకుండా బిహేవ్ చేసి అందరి మనోభావాలను దెబ్బతీస్తున్నారు వీళ్ళు. వీరిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేడు భీమ్గల్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. మొన్న కళ్యాణంలో కనీసం తినడానికి అయిపోయిన తర్వాత, కళ్యాణం అయిపోయిన తర్వాత తినడానికి వెళ్ళిన జర్నలిస్టులు కావచ్చు, ఇప్పుడు కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చిన జర్నలిస్టులు, ఉమెన్ పీసీలు అందరూ తినడానికి వెళ్తే వీరికి పని లేకుండా వచ్చిర్రు వీళ్ళు, వీళ్ళకేం పని లేదు అని చెప్పేసి అనడంతో వాళ్ళు చాలా బాధపడి రిటర్న్ వెళ్ళిపోయినరు. అది పోలీసుల దృష్టిలోకి వచ్చి వచ్చింది ఆ విషయం కూడా. అలాగే రథోత్సవం నాడు జరిగిన కార్యక్రమంలో కొందరు పంతులైతే వాళ్ళు పంతుల్లా లేకపోతే పచ్చి రౌడీలా అన్నట్టు బిహేవ్ చేసిర్రు. భక్తులపై దాడులు చేయడం చాలా సిగ్గుచేటు. భక్తితో వచ్చిన భక్తులపై వాళ్ళు దెబ్బలు తినడానికి వచ్చినట్టు అయిపోయింది. అందరూ వేల మంది జనాలు చూస్తున్న సమయంలోనే వీళ్ళపై పిడిగుద్దులు గుద్ది వీళ్ళని దాడులు చేస్తే వాళ్ళకి ఎవరికి చెప్పుకోవాలన్న పరిస్థితి. ఆ సమయంలో పోలీసులు కూడా పక్కకి ఉన్న ఏం చేయలేకపోయినరు. కఠినంగా వారిపై ఎవరైతే పిడిగుద్దులు గుద్దిర్రో, భౌతిక దాడులు చేసిర్రో, వ్యక్తిగతంగా దూషణలు చేసిర్రో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలా. దీనిపై మా జర్నలిస్టులు మిత్రులందరం కలిసి ఈ మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి పోతాం, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి పోతాము. దీంట్లో దేవాదాయ ధర్మాదాయ శాఖ కళ్ళు మూసుకొని ఉంది. కేవలం వాళ్ళు హుండీ లెక్కింపు మాత్రమే వస్తారు తప్ప మిగతా ఏ వసతులు కల్పించడంలో వీళ్ళు ఏమి చేయలేకపోయినరు.
భౌతిక విఫలం.
వీరి వీళ్ళు వీరిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తాం త్వరలో.
ఈ ప్రతి విషయాన్ని సోషల్ మీడియాలో కావచ్చు, ట్విట్టర్లో కావచ్చు, సీఎంఓ కావచ్చు, డీజీ గారికి కావచ్చు, సిఎస్ గారికి కావచ్చు, కలెక్టర్ గారు అందరం కూడా ట్యాగ్ చేస్తాము. వీలైతే వెళ్ళి అక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చి వీళ్ళపై చర్యలు తీసుకోవాలని కోరుకుంటాం. జర్నలిస్టుల ఐక్యత.